నిన్న నేను ఒక వీడియోలో చెప్పా, ఎవరైనా కానీ కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ప్లకార్డులు పట్టుకున్నా, లేకపోతే ఎవరైనా రెచ్చగొట్టే మాటలు మాట్లాడినా ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వంలో మీ వాళ్ళకైనా అన్యాయం జరిగితేనే అటువంటి చర్యలు దిగుతున్నారు. ఇది ఖచ్చితంగా మీరు అన్యాయం చేసుకోకుండా పూర్తి స్థాయిలో ఎవరిని పడితే వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఏం జరిగిందని పిలిపించుకొని మాట్లాడి ఆ తర్వాత మీరు తదుపరి చర్యలు తీసుకోండి. యువత పెడదోవ పడుతూ ఉంది because of మీ చర్యలు మంచి పద్ధతులు లేవని చెప్పి నిన్న ఒక వీడియోలో చెప్పా. సరిగ్గా నిన్న రప్ప రప్ప నరుకుతా అని చెప్పి 2029లో అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు అని ఒక ప్లకార్డు పట్టుకున్నాడు ఒక రవితేజ అనే పిల్లోడు. ఆయన ఇందాక కూడా అరెస్ట్ చేశారు, తుళ్ళూరుకు సంబంధించిన వ్యక్తి. ఆ తుళ్ళూరుకు సంబంధించిన రవితేజ అరెస్ట్లో దిమ్మ తిరిగిపోయే ట్విస్ట్ ఏం తెలుసా? టీడీపీకి సంబంధించిన కార్యకర్త అంట అతను. టీడీపీకి సంబంధించిన కార్యకర్త. ఆయన సభ్యత్వం కూడా 2024 మొన్న ఈ మధ్య సభ్యత్వాలు నమోదులు జరిగినాయి కదా, మా కోర్టు సభ్యత్వాలు వచ్చినాయి, కోర్టు సభ్యత్వాలు అని. ఆ సభ్యత్వాల నమోదులో ఆయన టీడీపీకి సభ్యత్వం నమోదు చేసుకున్నాడు. 2024 నుంచి 26 వరకు కార్డు. పోలీసు వారు అరెస్టు సమయంలో, అరెస్ట్ చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిన సమయంలో ఆ తల్లిదండ్రులంట ఈయన సభ్యత్వం నమోదు చేసుకున్నటువంటి ఆ కార్డును చూపించారంట. తర్వాత పూర్తిగా నారా లోకేష్ గారు, లేకపోతే హోమ్ మినిస్టర్ గారు, లేకపోతే పచ్చ మీడియా, లేకపోతే తర్వాత చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి అంటించే ప్రయత్నం చేయడం మంచి పద్ధతి కాదని నిన్నే చెప్పారు. ఏమో దీంట్లో మీ కుట్ర ఏమో దాగుందేమో, మీరే ఇటువంటి చర్యలు దిగి పూర్తి స్థాయిలో ఇట్లా రెచ్చగొట్టే ప్రసంగాలు చేస్తున్నారేమో. Because of మా వాళ్ళు 2024 ఎన్నికల ముందు ఎవరిని రెచ్చగొట్టలా, ఎక్కడ అటువంటి ప్లకార్డులు పట్టుకోవాలా, 2019 ముందు ఎప్పుడు అట్లా ప్లకార్డులు ఎక్కడ పట్టుకున్న దాఖలాలు లేవు. పూర్తిగా మీ ప్రభుత్వంలో అన్యాయం జరుగుతుందేమో, మీ వాళ్ళకే మీ వాళ్ళే అట్లా బిహేవ్ చేస్తున్నారో ఒకసారి చూసుకుని నిన్న ఒక వీడియోలో క్లియర్ కట్గా మనం చెప్పాం. ఈరోజు ఆంధ్రజ్యోతిలో కూడా క్లియర్గా ఒక ప్లకార్డ్ అనేది ఆ ప్లకార్డ్ ఏదైతే రప్ప రప్ప నరుగుతా అనే ప్లకార్డు ఆంధ్రజ్యోతిలో హెడ్లైన్ పేపర్లు వేశారు. ఒకసారి చూడండి ఆర్టీవీలో వేసిన ఆర్టికల్.
ఇక్కడే ఒక బిగ్ ట్విస్ట్ నెలకొంది. ఇంతకీ రవితేజ ఎవరు తెలుసా? రవితేజ కూడా టీడీపీ కార్యకర్తేనంటూ తల్లిదండ్రులు ప్రకటించారట. టీడీపీ ప్రభుత్వ సారీ టీడీపీ పార్టీ సభ్యత్వం కూడా తీసుకున్నట్ట. కార్డు కూడా చూపించారు చూడండి. లెఫ్ట్ సైడ్ లో కనబడుతున్నటువంటి ఆ కార్డు అదే ఆ టీడీపీ సభ్యత్వపు కార్డు. సో మరి టీడీపీ కార్యకర్త అయి ఉండి సభ్యత్వం తీసుకుని ఉండి మరి మళ్ళీ రప్ప
అదిగో టీడీపీ కార్యకర్త అండి, టీడీపీ సభ్యత్వం తీసుకొని మళ్ళీ రప్ప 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 అని నరుగుతాను ఎట్టన్నాడు అది ఇదంటే, ఇదిగో ఆయన టీడీపీ నాయకుడితో దిగిన ఫోటో కూడా రవితేజ అనే అతను ఇమేజ్ నిన్నే. ఇదిగో ఆయన సభ్యత్వం కార్డు నెంబర్ వచ్చేసరికి, సభ్యత్వం కార్డు నెంబర్ వచ్చేసరికి 23911302. సభ్యత్వం నమోదు కార్డు, పోలింగ్ బూత్ నెంబర్ 117, రవితేజ బొడ్డేడు ఏదో ఉంది పేరు, 88 తుళ్ళూరు గ్రామం, క్రోసూరు మండలం, పెదకూరపాడు, పల్నాడు జిల్లా. ఇది ఆయన మెంబర్షిప్ కార్డు నెంబర్. మళ్ళీ చెప్తున్నాను, 23911302.
రవితేజ బొల్లెద్దు. ఇదో ఇది ఏమో మీ కూటమి ప్రభుత్వంలో ఆయనకు అన్యాయం జరిగిందేమో. మీ కూటమి ప్రభుత్వంలో మీరు పూర్తి స్థాయిలో మీ వాళ్ళే ఇక్కడ చేరి మా వాళ్ళని చెడగొట్టే ప్రయత్నం ఏం చేస్తున్నారు. Because ఎందుకంటే మా మీటింగుల్లో మీ వాళ్ళని అలా కొంతమందిని మీరే ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో మా జగన్మోహన్ రెడ్డి గారి పైన లేదా మా కార్యకర్తల పైన ఇటువంటి దుష్ప్రచారం మీరే చేస్తున్నారని మాకు అనుమానాలు వస్తున్నాయి కొత్తగా చూస్తుంటే.